Hi, hello, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన స్పెషల్ రెసిపీ స్వీట్ మిల్క్ పాలకోవా. ఇంట్లోనే ఈజీగా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి అదెలా తయారు చేసుకుందామో ఈ వీడియోలో చూసేద్దామా? దీని ఫుల్ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ డీటెయిల్గా చదువుకొని ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. And మీకు ఎలా కుదిరిందో ట్రై చేసి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ మీకు ఇంకా ఏ రెసిపీ కావాలో ఒకసారి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.